నమస్తే మిత్రులారా, టెట్ మార్కులు DSCలో ఎప్పటి వరకు అప్డేట్ అవుతాయి? ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది 12, 13 అనుకున్నాము, కానీ 12వ తారీఖు మనకు టైం ఇవ్వలేదు కాబట్టి దాదాపుగా ఇప్పుడు 14వ తారీఖు వరకు, అంటే రేపటి వరకు అయితే మనకు ఛాన్స్ ఉంది మనకు ఎడిట్ చేసుకోవడానికి. అదే చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే, సార్ టెట్ మార్కులు మేము ఎడిట్ చేశాము కానీ సక్సెస్ఫుల్ అని వస్తుంది, కానీ మా ఫామ్ గో ఇక్కడ ఉంది కదా, ప్రింట్అవుట్ తీసుకొని చూసుకుంటే దాంట్లో రావడం లేదు సార్ అని చాలామంది అడుగుతున్నారు. అవి ఎప్పటి వరకు మనకు అప్డేట్ అవుతాయి? అదేవిధంగా ఎడిట్ అందరూ చేసుకోవాలన్నా వద్దా? అదేవిధంగా GRL అనేటువంటిది 1:3 అనేటువంటిది ఎప్పుడు ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసినట్లయితే ఇప్పుడు టెట్ మార్కులు మీరు అప్డేట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఎడిట్ టెట్ డీటెయిల్స్ అనేటువంటిది ఇక్కడ క్లిక్ చేసి దాంట్లో మనకు registration number, date of birth ద్వారా గెట్ డీటెయిల్స్ అనేటువంటిది సక్సెస్ఫుల్ అనేటువంటిది వస్తుంది. అయితే ఇది మనకు 14వ తారీఖు తర్వాత మాత్రమే దానికి సంబంధించినటువంటి అవన్నీ కూడా డేటా అనేటువంటిది సేవ్ కావడం అనేటువంటి జరుగుతుంది. అప్పటి అంటే 14 తర్వాతనే మనకు మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రింట్అవుట్ అనేటువంటి తీసి చూసుకుంటే అప్డేట్ అయినా లేదా అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం తీసి చూసుకుంటే కనబడడం లేదు కాబట్టి వాళ్ళు రేపటి వరకు ఇచ్చారు కాబట్టి రేపటి అంటే రేపు అయిపోయిన తర్వాత మనం చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకటి. రెండవది ఏంటంటే అందరూ ఎడిట్ చేసుకోవాలా సార్? ఎడిట్ అంటేనే ఏందండి? ఎడిట్ అంటేనే ఎవరైతే తప్పులు మిస్టేక్స్ చేశారో వాళ్ళు మాత్రమే ఎడిట్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకోండి అందరూ అంటే మాత్రం మనం అందరం చేసుకోవాలి, కానీ వాళ్ళు ఇచ్చింది ఎడిట్ ఆప్షన్ కాబట్టి మీది ప్రింట్అవుట్ తీసుకొని ఫామ్ ఒకసారి మనం చూసిన తర్వాత అందులో ఎలాంటి కరెక్షన్ లేకుంటే దానికి మనం ఎడిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదండి. కాబట్టి క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. తర్వాత చాలామంది అయితే ఇంకా సార్ GRL ఎప్పుడు వస్తుంది, 1:3 ఎప్పుడు ఉంటుంది సార్ అని అడుగుతున్నారు. దాదాపు GRL రావాలంటే ఇప్పుడు 14 వరకు మనకు దాదాపు ఇదే ఉందండి. తర్వాత మనకు శనివారం, సెకండ్ సాటర్డే, సండే, అదేవిధంగా మండే ఒకరోజు వర్కింగ్ డే ఉంటుంది, మళ్ళీ ట్యూస్డే కూడా హాలిడే ఉంటుంది. అంటే దాదాపు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే GRL అంటే ఈ ఎడిట్ అనేటువంటిది 14 వరకు ఇచ్చారు కాబట్టి దానికి సంబంధించినటువంటి వర్క్ కావడానికి ఒక 2-3 రోజులు అయితే పడుతుంది. తర్వాత మనకు దాదాపుగా ఫైనల్ అంటే రివైజ్డ్ కీ అనేటువంటిది ఇస్తారా లేదా అనేటువంటిది క్లారిటీ అనేటువంటిది ఇవ్వడం లేదు సార్. అంటే రివైజ్డ్ కీ వాళ్ళు పరిశీలిస్తున్నారు. జెన్యున్గా ఉంటే 100% ఇస్తారు. ఎందుకంటే పరిశీలన చేస్తూ ఉన్నారు. ఎందుకు మన అందరు కూడా ఇచ్చినటువంటి ఆ క్వశ్చన్లు పరిశీలన చేస్తారు. రివైజ్డ్ కీ అనేటువంటిది తప్పకుండా ఇవ్వాలనుకుంటే ఈ ఎడిట్ ఆప్షన్ పూర్తయిన ఎమ్మడే రివైజ్డ్ కీ అనేటువంటిది ఇస్తారు. దాని తర్వాత GRL అనేటువంటిది ఇస్తారు మనకు. కాబట్టి క్లారిటీ ఏంటంటే ఈ వీక్లో మనకు దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము రివైజ్డ్కి ఇవ్వాలనుకుంటే ఈ వీక్లో వస్తుంది. ఈ మంత్లో మాత్రం తప్పకుండా GRL అనేటువంటిది వస్తుంది. దాంతో పాటుగా 1-2 రోజుల గ్యాప్లో 1:3 లిస్ట్ అనేటువంటిది వస్తుంది. ఇది డిస్టిక్ పంపించడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా డిస్టిక్ పంపించిందంటే మనకు DSCకి సంబంధించినటువంటి 1:3 అనేటువంటిది మన డిస్టిక్ కలెక్టర్ గారికి, అదేవిధంగా DO ఆఫీస్కి పంపించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అక్కడ మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది మనకు డిస్టిక్లో చేస్తారు. కాబట్టి ఈ రకంగా ప్రాసెస్ కావడానికి ఈ 1 మంత్ తప్పకుండా పడుతుంది. తర్వాత వెరిఫికేషన్ అనేటువంటిది నెక్స్ట్ మంత్ మనం అనుకోవచ్చండి. ఈ మంత్లో మాత్రం దాదాపుగా GRL రావడము, 1:3 అనేటువంటిది రావడము, అదేవిధంగా డిస్టిక్ DO ఆఫీస్కు పంపడం అనేటువంటిది ఈ మంత్లో తప్పకుండా జరిగిపోతుంది. సో ఈ రకంగా అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేసుకోండి ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం. Thanks for watching, all the best. ఇంకా చాలామంది ఏమడుగుతూ ఉన్నారంటే, సార్ నా సర్నేమ్ అనేటువంటిది మొత్తం కంప్లీట్ నేమ్ ఉంది సార్, కానీ ఓన్లీ ఇప్పుడు ఎన్ అని పడ్డది సార్, ఎడిట్ చేసుకోవాలన్నా సార్. అది పెద్ద ప్రాబ్లం ఏం కాదండి. ఎక్కువ మనకు ప్రాబ్లం అయ్యేది ఏంటంటే ఇక్కడ మనకు హాల్ టికెట్ నెంబర్ ఏమన్నా తప్పు పడ్డదా, అదేవిధంగా మార్క్స్ ఏమన్నా తప్పు పడ్డదా అనేటువంటిది చూసుకోవాలి. తర్వాత మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నువ్వు స్కూల్ అసిస్టెంట్కి అప్లై చేస్తే SGT పడడం, SGTకి అప్లై పడితే స్కూల్ అసిస్టెంట్, ఈ రకంగా అంటే బ్లండ్ అంటే ఇప్పుడు దానివల్ల జాబ్ కోల్పోయేటువంటి అవకాశం ఉన్నటువంటి వాటిని ఎక్కువగా పరిశీలన చేస్తారు. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో చిన్న చిన్న నేమ్లో చిన్న మిస్టేక్ వచ్చింది సార్, నాకు ఏ బదులు ఈ పడ్డ సార్, ఇలాంటివి చిన్న చిన్న మిస్టేక్స్ ఏం ఇబ్బంది కాదండి. ఎడిట్ అయితే అవన్నీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా జాబ్ను కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడదు. సో ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ చేస్తూ ఉంటాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.